Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఠాకూర్, ఎందువల్ల మేం బంధ విముక్తులం కాలేకపోతున్నాం? ప్రపంచమంతా మాయతో కప్పబడి ఉంది. అలాగే మన మనసంతా అహంకారంతో కప్పబడి ఉంది. అహంకారపు పొర తొలగిస్తే మాయ పటాపంచలై దైవకృపతో జ్ఞానం కలుగుతుంది. తద్వారా బంధ విముక్తుడవుతాడు. ఈ మాయ, అహంకారం అనేవి సూర్యుణ్ణి మబ్బులు కప్పినట్లు కప్పివేస్తాయి. ఆ మబ్బులు విడిపోగానే తిరిగి సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. జ్ఞానం పొందినవాడు భగవంతుడే అన్నిటికీ కర్తని, తాను నిమిత్తమాత్రుణ్ణని తెలుసుకుంటాడు. మనలో ఉన్న చైతన్యం పరమాత్మాంశమే. మాయ ప్రభావం వల్ల మనం ఆ సత్యాన్ని గుర్తించడం లేదు. అందరిలో ఉండే చైతన్యం ఒక్కటే అయినా స్వభావాలు మాత్రం విభిన్నంగా ఉంటాయి. ఒకరోజు నేను హృదయ్ కొన్నగర్ పడవలో వెళ్ళాం. గంగానది ఒడ్డున ఒక బ్రాహ్మణుడు నన్ను చూడగానే, ఏమోయ్ పూజారి బాగున్నావా అని హేళనగా పలకరించాడు. నేను హృదయతో అన్నాను, ఇతడి మాట తీరును బట్టి అకస్మాత్తుగా డబ్బు సంపాదించినట్లు అనిపిస్తోంది. వెనటి వెనకటికి ఒక కప్ప ఒక రూపాయి బిళ్ళ సంపాదించి ఆ బిళ్ళను రెండు చేతులతో దాచుకొని తన కలుగులో నివసిస్తోంది. ఒక రోజున ఒక ఏనుగు ఆ దారిన పోతోంది. కప్ప తన కలుగులో నుంచి బయటకు వచ్చి ఏనుగు వైపు కోపంగా చూస్తూ, కాలితో తన్నానంటే పోయి అవతల పడతావు జాగ్రత్త అని హెచ్చరించిందట. ఆ అహంకారమంతా తన వద్ద ఉన్న ఆ రూపాయి బిళ్ళ మహిమది కానీ దాని బలం కాదు. జ్ఞాన సముపార్జన అయ్యాక అహంభావం తొలగిపోతుంది. అయ్యా, వేదాంత మార్గంలో కూడా భగవంతుణ్ణి చేరవచ్చు కదా? చేరవచ్చు. కానీ ఈ కలియుగంలో అది చాలా కష్టసాధ్యమైన మార్గం. నువ్వు శరీరం కాదు, మనస్సు కాదు, నీకు వృద్ధాప్యం లేదు, చావు లేదు అని విచారణ చేస్తూ చివరకు బ్రహ్మం చేరాలి. ఈ కలియుగంలో ఈ విచారణ సాధ్యం కాదు. గాలి కోసం విసనకర్ర విసరడం లాంటిది దైవీ భక్తి. కానీ మలయమారుతం వీచటం మొదలవగానే విసనకర్రను అవతల పారేస్తారు. భగవంతుని పట్ల ప్రేమానురాగాలు పొందిన తర్వాత భక్తి పరిపక్వం అవుతుంది.